అందరికీ నమస్తే అండి. మేము పంచారామాల తీర్థయాత్రకు వెళ్ళామండి. ఆర్టీసీ వారు ఇట్లాగా టికెట్స్ పెడతారనమాట ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో పంచారామాలకి. నేను ఎప్పుడో ఒకసారి గుంటూరు వెళ్ళేటప్పుడు కార్తీక మాసం అయిపోయిన తర్వాత అప్పుడు చూశానండి, బస్సులో స్టిక్కర్ అంటించింది పంచారామ యాత్రలు 450 రూపాయలని. అప్పుడు వెళ్దాం అనుకున్నాను. ఎప్పుడు ఏ 10 సంవత్సరాలు అవుతుందిలేండి, ఇన్ని సంవత్సరాలకు నాకు కుదిరిందనమాట. విజయవాడ బస్ స్టేషన్కి తెల్లవారుజామున 3ంటికి 2ంటికి వెళ్ళి ఉన్నా కానీ టికెట్ అడ్వాన్స్ బుకింగ్ చేసుకోకపోయినా కానీ ఎక్కొచ్చండి. చాలా పంచారామ యాత్రలకి ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా శనివారము, ఆదివారము, సోమవారము ఉన్నాయండి. అందరూ సోమవారం ఒకటే టికెట్స్ ఉన్నాయి అనుకుంటున్నారు, శనివారం ఆదివారం కూడా ఉన్నాయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా 30 మంది కలిసి వెళ్ళి మాకు ఇట్లా టికెట్స్ కావాలంటే విడి రోజుల్లో కూడా బస్సు ఏర్పాటు చేస్తారంటండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎవరికైనా ఉపయోగపడుద్దని చేస్తున్నాను. మేము ఇక్కడ తెల్లవారుజామున 4ంటికి బయలుదేరితే అమరావతికి వెళ్ళేటప్పటికి 6 అయిపోయిందండి. ఇట్లాగా బస్సు డ్రైవర్కి కొంచెం అడ్రస్ అది దొరకవని తెలియదంటండి. ఇట్లాగ ఉన్నప్పుడు కొంచెం వేరే వేరే కొత్త డ్రైవర్లని రూట్లో వాళ్ళని పెడతారంట, అందుకని 6 అయిపోయిందండి. ఇంకా వెళ్ళగానే ఇంటి దగ్గర నుంచే స్నానం అవన్నీ చేసేసి వెళ్ళిపోయామన్నమాట, నీట్గా రెడీ అయ్యి. ఇంకా వెళ్ళగానే దర్శనానికే వెళ్ళిపోయామండి. అమరావతిలో వెళ్ళగానే దీపారాధనలు అన్నీ చేసుకొని ఇంకా ప్రీ దర్శనానికి వెళ్ళామన్నమాట. మాకన్నా ఇంకా డబ్బులు పెట్టి టికెట్ కొన్న వాళ్ళే కొంచెం లేటుగా వచ్చారండి అమరావతిలో అయితే. ఇంకా భీమవరం కూడా అట్లాగే అనుకొని వెళ్ళామండి. భీమవరంలో మాత్రం మీరు అట్లా చేయమాకండి, ఎందుకంటే పాలకొల్లు అక్కడి నుంచి కూడా మనం ఇక్కడ విజయవాడ నుంచి పంచారామ యాత్రలు ఎలా చేస్తున్నామో వాళ్ళు కూడా సామర్లకోటలో నుంచి అట్లాగే పంచారామ యాత్రలు అటు నుంచి ఇటు చేసుకొస్తున్నారంటండి. భీమవరం వచ్చేపాటికి వాళ్ళకి అక్కడ మధ్యాహ్నం అవుతుంది, మనం వెళ్ళేపాటికి మధ్యాహ్నం అవుతుందండి. అంటే గుడివాడ రోడ్డు సరిగ్గా బాగోలేదు కదండి, మచిలీపట్నం నుంచి పెడన మీద నుంచి అటు నుంచి తిరిగి వెళ్ళేపాటికి భీమవరం వెళ్ళేపాటికి 2-3 అయిపోతుందండి. అందుకని అక్కడ యాత్రలు ఇక్కడ వాళ్ళు భక్తులు అందరూ కలిసేపాటికి చాలా బస్సులు వస్తాయి కదండి, అప్పుడు బాగా రష్గా అయిపోతుంది. భీమవరంలో బయట ఎంత లైన్ ఉందో లోపల కూడా అంత లైనే ఉందండి. దయచేసి ఎవరన్నా నా వీడియో చూస్తే కనుక ఉపయోగపడుద్దని తీశానండి. ఎవరన్నా వీడియో చూస్తే కనుక భీమవరంలో మాత్రం టికెట్ కొనుక్కొని వెళ్ళండి, ప్రియదర్శనానికి ఎక్కువగా వెళ్ళొద్దు. ఇంకా భీమవరంలో అట్టాగా బ్యాడ్ ఇన్సూరెన్స్ అంటే కొంచెం సేపు లైన్లో నుంచున్నామండి. బయట ఎంతగా ఉంటే మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది ఏమో మా ప్రియదర్శనానికి 5 మందే వచ్చారండి, మిగతా వాళ్ళందరూ టికెట్ కొనుక్కున్నారంట. వాళ్ళు తొందరగా వెళ్ళి మేము లేట్గా అయిందనమాట భీమవరం. తర్వాత లైన్ తప్పించుకొని వచ్చి టికెట్ లైన్లోకి వెళ్దామన్నా కానీ లేదండి, ఎక్కడ లైన్లో నుంచి బయటకు రావడానికి ఎక్కడ ఏమీ అవకాశం లేదు, అందుకని ఆ లైన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా తర్వాత నుంచి పాలకొల్లు వెళ్ళిన తర్వాత ఏమో అందరూ ఇంకా ప్రియదర్శనానికి వచ్చారండి, లైన్ కొంచెం తక్కువగా ఉందని. తర్వాత ఇంకా లాస్ట్లో ఇంకా చీకటి అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ద్రాక్షారామంలోను ఇంకా సామర్లకోటలోను 100 రూపాయల టికెట్ అందరం కలిసి మాట్లాడుకొని 100 రూపాయల టికెట్కి వెళ్ళామండి. ఇంకా ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుద్దని చేశాను. ఈ కార్తీక మాసంలో ఇలాంటి అవకాశం వచ్చినందుకు నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నానండి. ఇంకా బస్సులో అందరూ వెళ్ళేటప్పుడు అందరూ వేరే వేరే ఊరు నుంచి ఇట్లా ప్రాంతాల నుంచి, విజయవాడలోనే కానీ వేరే వేరే ప్రాంతాల నుంచి వేరే వేరే మనస్తత్వాలతో అలా వస్తారు కదండి. అందరితో కలిసి వెళ్ళేటప్పుడు మాత్రం అందరితో కలిసిమెలిసి ఉండేటట్టుగానే ఉండండి. ఎందుకనంటే మాకు అట్లాగే జరిగిందండి. ఒక 7 మంది ఒక కమ్యూనిటీలో నుంచి వచ్చారనమాట. అపార్ట్మెంట్ కమ్యూనిటీ ఉంటాయి కదా, అలాంటి దగ్గర నుంచి వచ్చారు. మిగతా వాళ్ళందరూ మా వాళ్ళు అనమాట, నాలాంటి సామాన్యులు. అయితే కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెళ్ళిపోయి షాపింగ్లు అవన్నీ చేస్తున్నారండి. షాపింగ్ చేస్తాం వల్ల ఏం ఉపయోగం లేదు, కానీ చేసుకుంటే చేసుకోవచ్చండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి రేట్లు అడిగేసి అట్లా ఇంకా ఏమి కొనేది కూడా ఏమి ఉండదండి. మళ్ళీ బస్సులో కూర్చొని గంట సేపు షాపింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ మన విజయవాడలోనే తక్కువ కదా, ఎక్కడ కొనుక్కుంటే ఇక్కడ ఏంటి ఇన్ని రేట్లు చెప్తున్నారు అన్ని రేట్లు చెప్తున్నారు అంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకు కూడా టైం వేస్టేనండి వ్యాపారం చేసుకునే వాళ్ళకి. ఇంకా మేమేమో దర్శనం చేసుకోగానే వెంటనే మళ్ళీ వచ్చి బస్సులో కూర్చుంటున్నాము, వాళ్ళేమో రావట్లేదండి. ఒక గంట లేటుగా వస్తున్నారు. ఒక గంట అంటే ఎంత టైం పట్టుద్దో చూడండి. అట్లాగా గంట గంట లేటుగా రావటం వల్ల మా ఒకే రోజులోనే ఈ దర్శనం అయిపోవాలి కదండి. పంచారామ క్షేత్రాలు ఒకే రోజులో దర్శించుకోవాలి. అలా కాకుండా లాస్ట్ సామర్లకోట వెళ్ళేపాటికి 12:30 అయిపోయిందండి. అట్లా వేరే వాళ్ళు కూడా హైదరాబాద్కి అట్లాగా టికెట్లు అట్లా బుక్ చేసుకున్నారంటండి. హైదరాబాద్ నుంచి వచ్చి విజయవాడలో బస్సు ఎక్కి పంచారామ యాత్రలకు వచ్చారనమాట. వాళ్ళు ఇంకా టీచర్ ఉద్యోగం చేసి అట్లా రిటైర్ అయిపోయిన వాళ్ళండి, 60 సంవత్సరాలు పైన పడిపోయిన వాళ్ళే. అట్లాగా వాళ్ళకి కూడా ట్రైన్ మిస్ అయిపోయింది టికెట్ వల్ల. ఇక్కడికి వచ్చేపాటికి 7:30 అయిపోయిందండి. సామర్లకోటలో 2ంటికి బయలుదేరాం ఖచ్చితంగా. ఇక్కడికి వచ్చేపాటికి 7:30 అయింది. వాళ్ళకి ట్రైన్ 6ంటికేనంటండి. వాళ్ళని ఇంకా చాలా తిట్టుకున్నారండి. అలాంటి పనులు చేయటం వల్ల మనకు పుణ్యం కన్నా పాపమే వచ్చిద్ది. ఒకసారి ఏదైనా మిస్టేక్ జరిగిందనుకోండి, ఏదో లైన్లో ఇబ్బంది పడాము అలా అనుకోవచ్చు, కానీ ఇంకా పద్దాక అట్లాగే చేయకూడదండి. ఈ ఇన్ఫర్మేషను మీరులో ఎవరైనా కానీ ఇట్లా టికెట్ కొనుక్కొని వెళ్తే ఉపయోగపడిద్దని, అందరితో కలిసిమెలిసి ఉంటారని చేస్తున్నాను తప్ప మిగతా ఏమి కాదండి. ఇంకా ఇదిగోండి, ఇంకా అమరావతిలోనే ఉన్నారు. అందరూ అంటున్నారు మీరు వీడియో తీశారు కదా మీ అని లేట్ అయింది అట్లా అనుకోమాకండి. నేను లైన్లో ఖాళీగా ఉన్నప్పుడే వీడియో తీశానండి, మిగతా ఎప్పుడేమో వీడియో తీయలేదు అసలుకి. కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు వీడియోలే తీయలేదండి. ఇంకా దేవుడు అంటే కూడా నాకు కూడా భయమేనండి. ఇంతవరకు వచ్చాము, చాలా గుళ్ళు పాలకొల్లులో అయితే చాలా ఖాళీగా ఉందండి, అసలు ఎవరు ఏమనట్లేదు. గర్భాలయంలో కూడా తీసుకోవచ్చు, ఎందుకులే అని నేను అట్లా చేయనండి, లైన్లో ఉన్నప్పుడే తీసుకున్నాను. ఇదేమో భీమవరం అన్నమాట. భీమవరం వెళ్ళగానే ఇట్లాగా ఆ హోర్డింగ్లో ఏం తీసానండి. ఖాళీగా అందరూ ఖాళీగా లైన్లో నుంచున్నారు కదా, నేను కూడా లైన్లో ఉన్నప్పుడే తీసాను అనమాట.
అట్లాగా తుండు అట్లాగా మీద వేసుకుంటే మనతో పాటు మా వారు రాలేదండి, మా అమ్మాయి నేను వెళ్ళాము. అట్లాగా హస్బెండ్ అలా రానప్పుడు మెడలో తుండేసుకొని వెళ్ళాలంటండి, అది ఎప్పటి నుంచో ఉన్న సాంప్రదాయం. అందుకని మెడలో తుండేసుకొని వెళ్ళాను. భీమవరంలో చూసారా ఎంతమంది జనం ఉన్నారో. అమరావతిలో ఇందాక చూసింది, ఫస్ట్ చూసిందంతా మీరు అమరావతిలో అండి. అమరావతిలో అమ్మవారి విగ్రహం కూడా ఉండిద్దండి. మనం వెళ్ళేటప్పుడు మనకి ఉత్తరం నుంచి లోపలికి వచ్చి మళ్ళా ఉత్తరం నుంచి ఇలా బయటకు వచ్చేస్తాం కదండి. అట్లా కాకుండా తూర్పు నుంచి కనుక బయటకు వస్తే అమ్మవారు అక్కడ ఉన్నారండి. నేను చాలా సంవత్సరాల నుంచి చాలాసార్లు వెళ్ళా కానీ అమ్మవారిని ఎప్పుడు చూడలేదు. అందరూ అమ్మవారు అమ్మవారు అంటే అప్పుడు చూశాను అన్నమాట. వెళ్ళి అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, దర్శనం చేసుకోండి. వెళ్ళిన ప్రతి గుళ్ళో అమ్మవారిని దర్శనం చేసుకోండి. నేను ఇంకా భీమవరంలో అన్నపూర్ణదేవి అని పైన ఉంటారంటండి, గుడి పైన. అమ్మవారిని చూడలేదు, ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళాలండి. శ్రీశైలంలో కూడా ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు నేను భ్రమరాంబిక అమ్మవారిని చూడలేదు, అందుకని మళ్ళీ రెండోసారి వెళ్ళానండి. రెండోసారి వెళ్ళి అప్పుడు అమ్మవారిని కూడా చూశాను. అప్పుడు మనశ్శాంతిగా ఉందన్నమాట. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక పీఠం కదండి శ్రీశైలము. మళ్ళీ ద్రాక్షారామం కూడా అంతేనండి. మాణిక్యాంబ, ఆవిడేమో భ్రమరాంబ అండి మల్లికార్జునులు, ఈవిడేమో మాణిక్యాంబ. చాలా బాగుంటారు. ప్రతి గుళ్ళో వెళ్ళినప్పుడు అమ్మవారిని కూడా తప్పకుండా చూడండి. ఇదిగోండి ఇవన్నీ ఇంకా ప్రతి గుళ్ళో కార్తీక మాసం అంటే చిన్న చిన్న గుళ్ళ దగ్గరే పెడతారు కదండి. ఒత్తులు నానబెట్టి ఇదిగోండి లైన్లో ఉన్నప్పుడు ఇలా తీశాను. అటు పక్కన 50 రూపాయలు 100 రూపాయలు టికెట్ అనమాట. భీమవరంలో మాత్రం తప్పకుండా టికెట్ కొనుక్కోండి. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇంకా ఖాళీగా ఇదేమో సింహద్వారంలో నుంచి లోపలికి ఎంటర్ అయ్యేదండి. బయట ఎంత లైన్ ఉందో లోపల కూడా అంతే లైన్ ఉంది. ఇంకా పైన సీలింగ్ పైన కూడా అమ్మవారి అట్లాగా పెయింట్ వేశారండి. తీశాను వీడియో, చాలా బాగున్నాయండి. ఇదిగోండి ధ్వజస్తంభం, అక్కడ అమరావతిలో కూడా ధ్వజస్తంభం తీశాను కదండి, ఇక్కడ భీమవరంలో కూడా తీశానండి. కానీ చాలా బాగుందండి. శివుడేమో కిందే ఉంటారు, పైన మా అన్నపూర్ణాదేవి అమ్మవారు పైన ఉన్నారంటండి. ఇంకాను ద్రాక్షారామంలోను సామర్లకోటలోను గుడి మాత్రం ఒకేలాగా ఉందండి. మెట్లు ఎక్కడము, ఐరన్ డ్రిల్స్ ఎక్కడము, మెట్లు ఎక్కడము రెండు అన్నీ ఒకేలాగా ఉన్నాయి అన్నమాట. లాస్ట్ రెండు ద్రాక్షారామము లాస్ట్లో సామర్లకోటలో అన్నమాట. ఇదిగోండి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు లైన్లోనే లైన్ అసలు కదలట్లేదండి. కదలలేకపోతే అప్పుడు తీసి ఫోన్ చేసి వీడియో తీసాను. ఇంకా లోనికి వెళ్ళినప్పుడు కొంచెం కొంచెం అలా తీసాను అన్నమాట.
లోపల తాటాకు పందిర్లు అన్నీ వేసి బాగానే ఉంది కానీ అదిగోండి ఆ పక్కన వెళ్ళే వాళ్ళేమో 100 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్ అండి. ఇంకా అక్కడ బయట రావడానికి లేదన్నమాట చోటు. అందుకని ఇంకా మేము వెళ్ళాం కదా, ఈ లైన్లో ఉండిపోయాము. మాతో పాటు ఉన్నారండి, మేము ఐదుగురు వెళ్ళాం అన్నమాట. తర్వాత అన్ని వాటిల్లోనూ టికెట్ తీసుకొని వెళ్ళామండి. ఇంకా నేను మా అమ్మాయి వెళ్ళాము. టికెట్ వచ్చేసి 1140 రూపాయలండి. ఇదిగోండి భీమవరంలో గోపురం. ఫస్ట్ అమరావతిలో గోపురం చూశారు కదా, మీరు కూడా ఈ కార్తీక మాసంలో ఈ గోపురాలు చూస్తారని తీసుకొచ్చానండి. ఈ సంవత్సరం కుదిరిన వాళ్ళు వెళ్ళండి, తర్వాత సంవత్సరం కుదిరిన వాళ్ళు సంవత్సరం వెళ్ళండి. నేను 10 సంవత్సరాల నుంచి అనుకుంటే ఈ సంవత్సరం వెళ్ళానండి. అట్లాగే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వెళ్ళండి దయచేసి. ఇంట్రెస్ట్ లేకపోతే కనుక వెళ్ళమాకండి. సపరేట్గా వెళ్తే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎంజాయ్ చేస్తే వెళ్ళండి. తీర్థయాత్రలకు మాత్రం భక్తితోనే వెళ్ళండి దయచేసి, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. ఇదిగోండి ఇంకా పాలకొల్లులో, ఇదిగోండి పాలకొల్లులో చూడండి మూడో గోపురం. అమరావతిలో చూశారు, భీమవరంలో చూశారు కదా, ఇక్కడ పాలకొల్లులో అనమాట. నాకు ఐదింట్లో కానీ పాలకొల్లులో మాత్రం బాగా నచ్చిందండి. లోపల నుంచి కూడా బాగా గోపురం కనిపిస్తుంది. ఏంటో తెలియని ఒక ప్రశాంతతగా ఉందండి అసలుకి. తర్వాత బస్ డ్రైవరు అక్కడ ఇక్కడ పెట్టి అట్లాగా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం కానీ ఇది స్లో మోషన్లోకి వెళ్ళిపోయిందండి వీడియో తీసేటప్పుడు, ఏమనుకోవద్దు. మా అమ్మాయి వెళ్తుంది, నేను చూసుకోలేదండి, లేకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేదాన్ని. ఇది వెనకమాల మాటలు చెప్తున్నాను అన్నమాట. గుళ్ళోకి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు నాకు మాత్రం ఈ పాలకొల్లు బాగా నచ్చిందండి. ఇక్కడ ఇంకా పూతరేకులు కూడా తీసుకున్నాము. ఈ స్లో మోషన్లో వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే కనుక ఇది బాదం పాలు కూడా ఇచ్చారండి, వేడి వేడి బాదం పాలు. కానీ నేను తాగలేదండి. తాగకుండానే లైన్లోకి వెళ్ళైతే మళ్ళీ ఇదొక లైను అదొక లైను అనేది కూడా ఆవిడ ఎవరో తాగుతున్నారు అనుకుంటాను. అదొక లైను ఇదొక లైను ఎందుకులే అని వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి లోపల లైన్లోకి ఎంట్రన్స్ అవ్వగానే ఇట్లాగా ఉండిద్దండి. అంతా క్లియర్గా మీకు ఎవరికైనా ఉపయోగపడతాయని మీరు యూట్యూబ్లో నొక్కుకుంటే చాలా వస్తాయండి పంచారామ తీర్థాలంటే. కానీ అందుట్లో గుడి గురించి, గుడికి వెళ్ళాల్సిన మ్యాప్లు వాటి అన్నిటి గురించి ఉంటాయి. కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు అక్కడ స్వయంగా వెళ్ళి వచ్చిన వాళ్ళకే అలాంటివన్నీ తెలుస్తాయండి. బస్సులో ఎట్లాగా వెళ్ళే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో అని చెప్తున్నాను అనమాట.
ఎవరు ఏమీ తప్పుగా అనుకోవద్దండి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదండి మన వల్ల. అందుకని మేము ఫస్ట్ భీమవరంలో ఒక పావు గంట లేటుగా వెళ్ళామండి మిగతా వాళ్ళందరికన్నా. అప్పుడే మాకు డ్రైవర్ ఫోన్ చేశాడు, ఫ్రీగా భోజనం పెడుతున్నారనమాట. 3 దర్శనం అయ్యేపాటికి 3:30 అయిందండి. పొద్దునుంచి ఏం తినలేదు. రాత్రంతానేమో ఊరు వెళ్ళాలి ఊరు వెళ్ళాలని నిద్ర రాలేదనమాట. ఇంకా 2ంటికి లేచి రెడీ అయిపోయి ఇంకా మేము బస్ స్టాండ్కి 3ంటికల్లా వెళ్ళిపోయామండి. మాకు భయం బస్సు అందదేమో, ఫస్ట్ సారి కదా. ఫస్ట్ సారి కాకపోయినా ఏ ఊరు వెళ్ళాలన్నా భయమేనండి. అమ్మో టికెట్ తీసుకున్నాం కదా, అక్కడ వెళ్తామో చేరుకోగలమో లేదో అని ముందే వెళ్ళిపోతాము. అక్కడికి వాళ్ళు చెప్పిన టయానికన్నా ముందు వెళ్ళిపోతాము. కొంతమంది చెప్పిన టయానికే మళ్ళీ లేటుగా కూడా వస్తారండి. మరి అంత బాధ్యత లేకుండా ఎలా ఉంటారో, అంటే మనుషులు ఒకరు ఉన్నట్టుగా ఇంకొకరు ఉండరులేండి. అందుకని ఇది కూడా ఎవరు ఏం తప్పుగా అనుకోవద్దు. ఇదిగోండి లోపల అయితే కనుక లైటింగు అవన్నీ పెట్టి చేశారనమాట. ఈయన కూడా మా బస్సులో వాళ్ళు, ఈయన హస్బెండ్ వైఫ్ ఇద్దరు వచ్చారండి. బయట పెట్టి అసలు లోపల నుంచి కూడా దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా గోపురం కనిపించిద్దండి లైటింగులతో, చాలా బాగుంది. ఇంకా ఏమో ఆకాశ దీపాలు అనమాట. ఆకాశ దీపాలు పైకి పెట్టకుండా ఒక స్టాండ్ ఏర్పాటు చేసి ఆ స్టాండ్లోనే 4, 5 అట్లాగా పెడుతున్నారండి. ఇదిగోండి శివుడు, పార్వతి, వినాయకుడు అందరూ అట్లాగా ఉన్నారు. ఇదిగోండి మూడో ధ్వజస్తంభం చూడండి. ఇక్కడ నుంచి ధ్వజస్తంభాలని తీయలేదులేండి. ఇంకా ద్రాక్షారామంలో వచ్చేటప్పుడు తీద్దాంలే అని వెళ్ళేటప్పుడేమో తీయలేదండి కంగారుగా. అప్పటికే రాత్రి అయిపోయింది. నా ఐదో దానికి టైం సరిపోద్దో సరిపోదో అని ఫస్ట్లో నుంచి ఇంక బ్యాగ్లో నుంచి ఫోన్ తీయలేదండి. గబగబా నడుచుకుంటూ ఇంకా దాంట్లో దర్శనాల లైన్లోకి వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు ఇటు నుంచి వస్తాం కదా అప్పుడు తీయొచ్చులే గోపురం అనుకున్నాను, ఇంకా తీయలేదండి ద్రాక్షారామంలో మాత్రం. ఇంకా ఈ 3 గోపురాలు చూడండి. మళ్ళీ చివరి గోపురం మాత్రం తీసాను, లాస్ట్లోది సామర్లకోటలో తీసాను. ఇదిగోండి చూడండి, ఇది ఒకటి గోపురం. అదిగోండి ఇక్కడేమో ఆకాశ దీపాలు పెట్టడానికి అందరూ నూనె ఇస్తున్నారండి. ఆయిల్ పోసినా కానీ పుణ్యం అంట. ఇంకా ఒకరు ఏదైనా చేస్తే ఇంకా అందరూ ఇంకా అట్లాగే వెళ్ళిపోతారు కదా. నేను ఇంకా బ్యాగ్లో ఉన్నాయిలేండి అన్నీ తీయలేదు. ఒక దగ్గర కూర్చొని ఇంకా దీపారాధన చేసుకొని వచ్చేసామండి. ఇంకోండి శివుడు ఇలాగ పెట్టారు, చాలా బాగున్నాడండి శివుడి విగ్రహం. ఇదిగోండి శివుడి ముందు ఇట్లా ఆకాశ దీపాలు అనమాట. అలాగ ఆయిల్ పోసి ఒత్తి వెలిగించి పైకి లాగుతారంటండి తాడు కట్టి. మామూలుగా అయితే అన్ని గుడుల్లో ధ్వజస్తంభం దగ్గర ఉంటుందండి ఆకాశ దీపం అంటే తెలుసు నాకు. ధ్వజస్తంభం దగ్గర పెట్టి మా ఇంటి దగ్గర గుళ్ళో కూడా ఎంత ఉన్న డబ్బులు అలాగా కట్టామనుకోండి మనతోనే వెలిగించి పెట్టిస్తారనమాట ఆకాశ దీపానికి అని ఉంటుంది.
ఇంక ఈ గుడిలో ప్రశాంతంగా ఉందన్నాం కదండి. అసలు వీడియోలు తీసినా ఎవరు ఏమనలేదండి. ఇంకా లోపల దేవుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఏమనలేదు. నేనే ఎందుకు అని దేవుడి దగ్గరికి వెళ్ళగానే ఇంక మూసేస్తానండి. ఇదిగోండి, ఇదేమో ద్రాక్షారామం అన్నమాట. ద్రాక్షారామం ఇంతవరకు వెళ్ళామండి మేము. మీ వీడియో ఫుల్ వీడియో కనుక కావాలంటే ద్రాక్షారామం వీడియో ఉంది మన ఛానల్లో చూడండి. యానం కూడా ఉంది. ఇంకా ఇదిగోండి 100 రూపాయల టికెట్ తీసేసుకున్నాము. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడికి టికెట్కి డబ్బులు ఒకటే అలౌ చేస్తారంటండి, ఫోన్పే అన్నీ అలౌ చేయరంట. వెళ్ళేటప్పుడు మన దగ్గర ఫోన్పే ఉందిలే అని అట్లాగా వెళ్ళిపోమాకండి. నేను డబ్బులు ఎంత కొంత డబ్బులు తీసుకొనే వెళ్ళండి. అక్కడ మాకు ఒకళ్ళు హెల్ప్ చేశారండి. మా అమ్మాయి కూడా ఫోన్పే ఉందని మేము వెళ్ళిపోయాము డబ్బులు తీసుకోకుండా. ఇంకా అక్కడ ఒక ఆయన టికెట్ ముందు కొనివ్వమంటే మా బస్సులోనే వచ్చారులేండి, ఇచ్చి తర్వాత మా అమ్మాయి ఫోన్పే చేసింది. అట్లాగా హెల్ప్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉండరండి. అట్లా బస్ స్టాండ్కి వెళ్ళేటప్పుడు 900 ఎంతో చెప్పారండి యూట్యూబ్లో. అట్లాగ అనుకొని నేను 2000 తీసుకొని వెళ్తే బస్ స్టాండ్లో కూడా టికెట్. ఇదిగోండి, ఇదేమో నమూనా గుడి అనమాట. మేము ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా జనం ఎక్కువే ఉన్నారండి. అప్పుడు తీయలేకపోయాను వీడియో. అప్పుడు నమూనా గుడి అంటండి, అది చాలా బాగుంది, చిన్న గుడి. దాని చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇంకా చీకట్లో కూడా వీడియో తీశానండి. 11 ఎంత అవుతుంది అనుకుంటా అప్పటికి. ఇంకా 100 రూపాయల టికెట్ తీసుకున్నాము. అప్పుడు బస్ స్టాండ్లో కూడా ఒక ఆయన ఇట్లా ఫోన్పే చేస్తానంటే ఛార్జ్ అవుతుంది అన్నాడండి. అండ్ 500కి 100కి 10 రూపాయలు తీసుకుంటారంటండి. నేను ఇంకా 30 రూపాయలు ఇస్తానులే అని 30 రూపాయలు మా అమ్మాయితో 530 రూపాయలు వేపిస్తే నాకు 500 ఇచ్చాడు. ఇట్లాగ ఫోన్పేకి కూడా ఎవరూ హెల్ప్ చేయట్లేదండి. డబ్బులు తప్పకుండా తీసుకోండి. దర్శనం టికెట్లకి ఫోన్పే లేదంటండి. ఈ ద్రాక్షారామంలో చిన్న చిన్న గోపురాలు అన్నమాట. ఇంతవరకు వెళ్ళినప్పుడు టాయిలెట్స్కి కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడు కొత్త వాష్రూమ్స్ కట్టారు, బాగా చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి. అన్ని గుడుల్లో కూడా చాలా నీట్గానే మెయింటైన్ చేస్తున్నారండి, బాగున్నాయి. అంటే అవి కూడా ముఖ్యమేనండి ఆడవాళ్ళకైనా మగవాళ్ళు అంటే ఎక్కడో చాటుకు వెళ్ళిపోతారు కానీ ఆడవాళ్ళకి ఇలాంటివి కూడా చెప్పాలండి. అమరావతిలో కూడా ఉంది, నీట్గానే ఉన్నాయి. ద్రాక్షారామంలో కూడా ఉన్నాయండి. ఇంకా అన్ని దగ్గర అన్ని గుడుల్లో ఉన్నాయండి. మనం ఎవరన్నా అడిగితే కనుక చెప్తారు ఎక్కడున్నాయి వాష్రూమ్లు అంటే. ప్రతిదీ మనిషి జీవితానికి అన్నీ అవసరమేనండి. ఇంకా నా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేమో కోనేరు అనమాట. కోనేరు చుట్టూ వెనక నుంచి తిరిగి వచ్చాము దర్శనం అయిపోయిన తర్వాత. ఇంక ఇక్కడే నుంచొని ఇంక బస్సులన్నీ ఇటే వెళ్ళాలండి. అందుకనే బస్ డ్రైవర్ని కూడా ఇటే రమ్మంటే ఇటే వచ్చాడు. మిగతా వాళ్ళందరినీ ఎక్కించుకొని ఫోన్ చేసినప్పుడు ఇటు రమ్మంటే ఇదేనండి మేము ఎక్కిన బస్సు.
ఇంకా ఇది నర్సాపురం అన్నమాట. నర్సాపురం వెళ్ళేపాటికి 12:30 అయిపోయిందండి. అన్ని గుడుల కన్నా ఇట్లా ఈ గుడిలో ఇట్లా చక్కగా శివపార్వతులు బొమ్మ పెట్టి భలేగా పెట్టారు. లైటింగ్లు అయితే బాగా పెట్టారండి నర్సాపురంలో. సామర్లకోట అండి, సామర్లకోట, సారీ సామర్లకోట అండి. ఇదిగోండి ఇంకా మా బస్సులో వాళ్ళందరూ ఈ లాస్ట్ గుడిలో మాత్రం అందరూ 100 రూపాయల టికెట్టే తీసుకొని వెళ్ళామండి. ఇంకా రాత్రి అయిపోయింది కదా, ఇంకెంత లేట్ అయిపోయింది అని తీసుకొని వెళ్ళాము. ఫ్రీ దర్శనానికి ఇంకా గుడి చుట్టూ ఉంటుంది అన్నమాట లైను. ఈ గుడిలో కొంచెం గుడి ముందే కొంచెం అన్నీ అమ్ముకునేవి అవన్నీ బొమ్మలు అన్నీ పెట్టారండి, జీడీలు అవన్నీ పెట్టారు. బాగుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయేటప్పుడు నేను ఆగకుండా, నాకు వీడియో తీయటం అలవాటే కదండి, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆగకుండా వాళ్ళతో పాటు నడుచుకుంటూ వెళ్తానే వీడియో తీసేస్తాను అనమాట. ఇదిగోండి శివాలయంలో పర్వాలేదండి, ఎక్కడ శివాలయంలో కానీ ఫోన్లు పెట్టుకునేది, ఫోన్లు లోపల తీసుకురాకూడదు అలా ఏం లేదండి. ఫోన్లు ఎలా ఉన్నాయి అన్ని గుడుల్లోకి. కానీ మనం ఎక్కడ వరకు తీయాలో ఉత్సవ విగ్రహ మెయిన్ విగ్రహాలు అలాంటి మెయిన్ గుడుల్లో మాత్రం తీయొద్దండి వీడియోలు. ఇదిగోండి ఇట్లా ఉంది లైను, ఖాళీగానే ఉంది కానీ ఎందుకులే అని మేము 100 రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళిపోయామండి. ఇక్కడ కూడా ఇంత ఖాళీగా ఉన్నా కానీ 7 మెంబర్స్ ఉన్నారు కదండి మోస్ట్, వాళ్ళు మాత్రం ఒక గంట లేట్గా వచ్చారండి. మేము అందరం 1 గంటకే వచ్చేసి బస్సులో కూర్చుంటే వాళ్ళేమో 2 గంటలకు వచ్చారు. ఇంకా బస్సులో కూర్చొని మళ్ళా కామెంట్లు అండి, మన విజయవాడలోనే తక్కువ ఉంటాయి కదా రేట్లు ఇక్కడికన్నా అంటే, అప్పుడు విజయవాడలోనే కొనుక్కోవచ్చు కదండి. ఎవరన్నా ఒక షాప్కి వెళ్ళారంటే వాళ్ళ దగ్గర మనం ఏదో ఒకటి కొనుక్కుంటారని ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, మళ్ళీ వాళ్ళు కూడా తిట్టుకుంటారు. అట్లాంటి పనులు చేస్తే మనకు వచ్చే పుణ్యం కన్నా పాపమే ఎక్కువ వచ్చిద్దండి. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అందరు కలిసిమెలిసి ఉంటారని ఇలా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇక్కడ మా అమ్మాయి చేసింది వీడియో. అదిగోండి అక్కడ నేను దీపారాధన చేశాను. లాస్ట్ గుడిలో ఒకే ఒక కర్పూరం పెద్ద బిళ్ళ తీసుకెళ్ళానండి. 5 గుళ్ళు దర్శనం అయిపోగానే లాస్ట్ గుళ్ళో ఆ కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఇంకా నమస్కారం చేసుకున్నాను అనమాట. ఇంకా ఎప్పుడైనా అవకాశం వచ్చినా కానీ తప్పకుండా వెళ్తానండి. నాకు మాత్రం బాగా నచ్చింది. ఇంకా ప్రతి సంవత్సరం వెళ్ళేవాళ్ళు కూడా ఉంటారండి. కొంతమందికి అందరూ ఫ్యామిలీతో సరదాగా వచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమో ఒట్టి హస్బెండే వస్తున్నారు, కొంతమంది ఒట్టి వైఫే వస్తున్నారండి. అట్లా ఒక్కొక్క ఇంట్లో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి ఇంట్రెస్ట్ ఉండదు కదండి. ఇంకా నేను మా అమ్మాయి వెళ్ళామన్నమాట. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చివరి వరకు చూసినందువరకు అందరికీ thank you very much అండి.